హాయ్ ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. చూడండి, ఈ వర్షాన్ని వర్షాన్ని చూడండి ఫ్రెండ్స్. వర్షం వర్షానికి మొత్తం నేల కొరిగింది వర్షాను. మిషన్లు పిలిచినా రాలేకపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా మొత్తం వర్షాను కోసుకొని ఇట్లా ఈ విధంగా అయితే సామెన పెట్టి ఇట్లా కొడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇది వరి మీద కొట్టడం అంటారు. ఇది చాలా రోజుల చాలా ఏళ్ళ క్రితం చూసినాం ఫ్రెండ్స్ ఇలా. ఎందుకంటే మిషన్లు టైంకి రాకపోతే ఇక ఏం చేస్తాం, ఇక మొత్తం మొలకలు వస్తున్నాయని కొడుతున్నారు. చూడండి ఎట్లా కొడుతున్నారు చూడండి. ఇదే మొత్తం సామాన్ పెట్టి ఇదంతా కొట్టేసాం ఫ్రెండ్స్. చూడండి,
అది నేను తాగుతాను.
ఇదంతా కొట్టి ఇట్లా వరి మీద వేసుకున్నాము. చూడండి మీద ఎట్లా కొడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు చాలా వర్షాలు ఉన్నాయని వాతావరణ సూచనలు చెప్తున్నందుకు తొందర తొందర చేస్తున్నాం ఫ్రెండ్స్. అంత అంతా అయితే ఒకతాన పెట్టుకొని
నేను అంత వాడను.
ఈ విధంగా మీద కొడుతున్నాము. చూడండి, ఇక కూలి వాళ్ళు పిలిచినా రావడం రావడం లేదు కాబట్టి మా బావ వాళ్ళని పిలుచుకొని మేము కొట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, రైతుల కష్టాలు ఇట్లుంటాయి చూడండి ఫ్రెండ్స్. ఇది కత్తెర కత్తెర చేను అంటారు ఫ్రెండ్స్. చూడండి, మొత్తం దొడ్డోడ్లు. ఇది చాలా హైట్ పెరిగిన పెరిగిన దానికి మొత్తం అడ్డము పడ్డది ఫ్రెండ్స్. వాన వాన బాగా పడ్డది. మంచి టైంకు అడ్డం పడిపోయింది ఫ్రెండ్స్. మిషన్లు ఎంత పిలిచినా రాలేకపోయినరు. మొత్తం అయితే పోసుకొని ఇట్లా సామాన్లాగా పెట్టుకొని మొత్తం ఇలా మెద మెద పెట్టినాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వీళ్ళు కట్లు కట్టి ఇట్లా కట్లు కట్టి ఈ విధంగా కొడుతున్నారు ఫ్రెండ్స్ మీద. ఎందుకంటే ఇది తక్కువ వేసినాం ఫ్రెండ్స్. ఒక ఎకరా పొలం వేసినాము. ఎకరా పొలము వేసిన దానికి ఊర్లో మా ఊర్లో మిషన్లు లేవు, వరికోత మిషన్లు. వేరే ఊరు నుంచి రావాలి. ఆడికెళ్ళి రానికనే మాకు ఖర్చులు సరిపోవన్నా అని చెప్పారు. ఇక ఏం చేస్తాం తప్పదని ఇక మా బావ వాళ్ళని పిలుచుకొని ఈ విధంగా వరిసేను కొట్టు మీద కొడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, రైతుల కష్టాలు ఇట్లుండవు చూడు ఫ్రెండ్స్.
బాద్ పెద్ద మామ.
చూడండి ఫ్రెండ్స్, మీద ఇట్లా అంతా ఒకదాన పెట్టి ఇట్లా మూడే అయితే కట్టుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే అక్కడ కొట్టేవాళ్ళు కొడుతున్నారు, ఇతను కడుతున్నారు మా పెద్ద బావ అయిననే.
అక్కడ చూడాలి ఒకసారి.
చూడండి ఎట్లా కడుతున్నాడు. అట్లా గడ్డితోని కట్టి ఈజీగా కొట్టడానికి ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి
ఇది తీస్తాను.
ఈ విధంగా అయితే మెదలు తయారు చేసుకొని కొడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఇవి తినడానికి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక తప్పదు. ఇవి దొడ్డోడ్లే మాకు అలవాటు. దొడ్డు దొడ్డు బియ్యం తింటాం మేము ఎక్కువ, సన్న బియ్యము బాగా తినము. చూడండి మెద ఇట్లా ఇట్లా అయితే కొడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి రైతులు, ఇతను మా చిన్న బావ ఫ్రెండ్స్. చూడండి మెద ఇట్లా ఈ విధంగా కొట్టుకోవాలి, ఉన్న కాడికి వడ్లు రాలిపోతాయి.
పండ్లు కావాలి.
ఇందులో అందరం అందరం పాలు పంచుకుంటాం ఫ్రెండ్స్, ఒక్కరం గిట్ట ఉత్తగా ఉండము.
నవ్వుతారమ్మా నువ్వు.
ఇంటి ఆదలం కష్టపడి చేసుకుంటాము, ఎందుకంటే మేము అందరం కలిసి చేసుకుంటాం ఫ్రెండ్స్. ప్రతి పనిలో మేము పాలు పంచుకుంటాము. మా తాన ఏం పని ఉన్నా మా బావలు వచ్చి చేసిపోతారు, మా వాళ్ళ తాన ఏం పని ఉన్నా మేము పోయి చేస్తాం ఫ్రెండ్స్. చూడండి అదో ఎవరి పనులు వాళ్ళ చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అందరం ఈ విధంగా కంపల్సరీ ఇట్లా కొడితే మొత్తం ఉన్న కాడికి ఒడ్లు మొత్తం రాలిపోతాయి. ఈ విధంగా అయితే కొట్టుకోవాలి. ఇట్లా దులుపుకొని ఇక్కడ వేసుకోవాలి మంచి ఆదాన్ని. ఇట్లా కొట్టిన తర్వాత ఈ గడ్డి కట్టెతోటి ఇలా ఈ విధంగా పైన పైన అంటే మొత్తం గడ్డి మొత్తం ఒకదానికి వచ్చేస్తుంది ఫ్రెండ్స్.
అరే తీసేం కదా మీరు తీసే.
చూడండి గడ్డిని ఏ విధంగా తీస్తున్నాడు దానిపైన వడ్ల మీదకి వెళ్ళి.
అరే ఇట్లా తిప్పలు పడుతున్నారు అని చెప్పని అనుకుంటారు.
ఇందులో ప్రతి ఒక్కరు పాలు పంచుకుంటారు ఫ్రెండ్స్, ఎందుకంటే రైతులు ఈ పని అంటేనే కంపల్సరీ ప్రతి ఒక్కరు పాలు పంచుకొని చేస్తాం ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా చేస్తున్నారు. ఇగో ఈ విధంగా మొత్తం గడ్డి మొత్తం ఒకదానికి వేసుకొని దానిపైన ఉన్న కొట్టిన సంచులు ఇగో ఈ విధంగా మొత్తం సంచులా నింపి పెట్టుకున్నాం ఫ్రెండ్స్.
మా అన్న పెట్టినాడు.
ఎందుకంటే వర్షం వచ్చే సూచనలు చాలా ఉన్నాయి, మొత్తం మొగులు అవుతుంది, మొగులు మొత్తం మొగులవుతుంది. ఎప్పుడు వర్షం వచ్చేది తెలియదు. ఇప్పటికే కొంచెం ఆడాడ మొలకలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకా వాతావరణం బాగుంది కాబట్టి తొందర తొందర మేము కోసుకున్నాము.
ఏమన్నా నువ్వు నడిచినప్పుడు
మొత్తం ఒకదాని సామాన్ మొత్తం ఒకదాని సామాన్ పెట్టి ఈ విధంగా అయితే కొడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి
మా అన్న
ఇక్కడ కొడుతున్నది మా అన్న నేను చూడండి ఫ్రెండ్స్. ఇట్లా అన్నీ ఏ పనులైనా అన్ని పాలు అన్ని పనులలో మేము పాలు పంచుకొని చేసుకుంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే వ్యవసాయం అన్నప్పుడు ప్రతి ఒక్కరు చేస్తేనే పని ఫ్రెండ్స్. ఒక్కరు చేస్తే పని మాత్రం కాదు, ప్రతి ఒక్కరు కష్టం కంపల్సరీ ఉంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్ద పెద్ద ముసలివాడి వరకు కష్టపడితేనే ఈ వడ్లు మన ఫస్ట్ నారు వడ్లు నానేసినప్పటి నుంచి ఇప్పుడు మన చేతికి వచ్చేంత వరకు మనం గ్యారంటీ లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పుడు వాన వచ్చేది తెలియదు, ఎప్పుడు ఖరాబ్ అయ్యేది తెలియదు. ఏమో వాతావరణం మంచిగా ఉన్నందుకు ఈ విధంగా అయితే మొత్తం ఒకదాన పెట్టుకొని
బంద్ చేయమని వీడియో మరి.
కొట్టడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మీద అయితే ఈ విధంగా కొట్టాలి. మా పెద్ద బావ అయినా
ఇద్దరు కొడతారు సడకులు.
ఇద్దరు, మా బావోళ్ళు ఇద్దరు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కొడుతుర్రు. వాళ్ళు చాలా ఆసరా అవుతారు ఫ్రెండ్స్ మాకు. మేమందరం కలిసిమెలిసి ఉంటాం ఫ్రెండ్స్. చూడండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా
చిన్నప్పుడు మీరు ఎప్పుడన్నా ఇలాంటి పని చేసి ఉంటే లైక్ చేయండి.
చూడండి, రైతుల కష్టాలు తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళ చేసిన వాళ్ళకు చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. రైతు పడే కష్టం కంపల్సరీ ప్రతి రైతుకు తెలుస్తుంది ఫ్రెండ్స్.
ఆయన ఈత తీసిన
కంపల్సరీ లైక్ చేసి ఈ వీడియో మొత్తం ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మొత్తం వడ్లు ఈ విధంగా రాల్పినాము.
ఆకులు
ఇంకా ఉంది కొట్టేది, ఇంకా సగం ఉంది, సగం అయితే కొట్టినాము.
లలిత
మొత్తం నాలుగు మళ్ళు వేసినాం ఫ్రెండ్స్. చూడండి,
కొడితే అది తీసిండు అని చెప్పి
అక్కడ కట్టేటోళ్ళు కడుతున్నారు, ఇక్కడ కొట్టేటోళ్ళు కొడుతున్నాము.
మేదాన్ని ఇచ్చేది ఆమె మా వదినే. అక్కడ నడుతున్నా అసలు
అందరు ఇక్కడ చూడండి, ఇక్కడ మీద మీద అందించేటామె మా వదిన ఫ్రెండ్స్.
బాబాయ్ కట్టు బాబాయ్.
చూడండి
మిర్చి కట్టింది.
నేను కట్టింది
సూపర్ వస్తుంది. ఆ మీదకి లేచింది ఇట్లా ఆనవాడి కొడితే దాంతో ఇలా విసిరం చేసింది.
ముడుపులో వేసింది అదన్నమాట. ఇట్లా వేయాలి, ఎట్లా వేస్తున్నావు?
ఏది ఎందుకంటే ఏంది?
లోపల
చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. రైతుల కష్టాలు అయితే ఈ విధంగా ఉంటాయి. రైతుల కష్టాలు అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి.
తిప్పుతాం, తిప్పుతా, ఇగో ఇట్లా తిప్పుకుంటా నాలుగు నాలుగు చేయను వస్తుంది.
వీలైనంత మంది షేర్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే.